హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు తెలంగాణ special మక్కగారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కంకులు తీసుకొని ఒలిచి ఇలా పక్కన పెట్టుకోవాలి. అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. చూడండి, మీకు ఎంతమందికి కంకి గారెలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చూడండి, మిక్సీ చేసుకున్నాను. పేస్ట్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. లేత కంకులు అయితే ఇలా వస్తుంది, లేకపోతే ముదిరినవి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది పిండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మీకు కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చు. మేము ఇక్కడ ఆనియన్ యూజ్ చేయట్లేదు, నేను స్కిప్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, బాగుంటాయి చాలా. ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న గారెల్లా ఒత్తుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. చాలా బాగుంటాయి ఇవి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, రెండు వైపులు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. టేస్టీ టేస్టీ మక్కగారెలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you for watching.